బాన్సువాడ నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇళ్లకు భూమిపూజ మరియు ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు మంజూరు పత్రాలు పంపిణీ చేసిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు Pocharam Srinivasa Reddy, Agros chairman Kasula Balaraju Banswada rural మండలం బోర్లం క్యాంపులో ఇందిరమ్మ ఇళ్లకు భూమిపూజ చేశారు. కార్యక్రమంలో నిజామాబాద్ జిల్లా collector Shri Rajiv Gandhi Hanumanthu, Bodhan sub collector Vikas Mahato, Kotagiri market committee chairman Gaikwad Hanumanthu, ప్రజా ప్రతినిధులు, నాయకులు, అధికారులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
మరియు రాష్ట్ర వ్యవసాయ శాఖకు సంబంధించిన సలహాదారులు పోచారం శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా సార్ చెప్పినట్లుగా ఇక్కడ కోటగిరి మరియు పొతంగల్ మండలంలో టోటల్గా ఇప్పుడు 510 మంది లబ్ధిదారులకి ఇప్పుడు మనం ప్రొసీడింగ్ కాపీస్ అనేది ఇస్తున్నాము. సో మనకి ఇందిరమ్మ ఇల్లు స్కీమ్ అనేది రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్లో ఇది ఒకటి. సో దీన్ని ఏ విధంగా అయినా పేద ప్రజలు, అర్హులు చాలామంది గ్రామాల్లో ఇప్పటికి కూడా మనకి ఈ గుడిసెల్లో నివసించే వాళ్ళు, అదేవిధంగా హౌస్ లేకుండా టిన్ షెడ్స్, టైల్స్ రూఫ్ అలాంటి వాటిలో నివసిస్తున్న ప్రజలకి ముందుగా బెనిఫిషరీస్ కూడా దాన్ని కూడా మనకి ఒక అర్హులకు కూడా ఒక ప్రియారిటీ బేస్ చేసుకొని ముఖ్యంగా ఎవరైతే పూరి గుడిసెల్లో ఉన్నారో, అదేవిధంగా టిన్ షెడ్స్లో ఉన్నారో, అదేవిధంగా మనకి హౌస్ సైట్ ఉన్న వాళ్ళకి ముందు ప్రాధాన్యత క్రమంలో ఇప్పుడు మనం హౌసెస్ అనేది ఈ ఫైనాన్షియల్ ఇయర్లో శాంక్షన్ చేసుకోవడం జరిగింది. మనకి ప్రతి నియోజకవర్గానికి కూడా ఒక 3500 హౌసెస్ శాంక్షన్ చేసుకుంటూ ఉన్నాము. సో మనకి ఈ కార్యక్రమం కూడా ముందుగా పైలట్ బేసిస్ మీద జనవరి 26న మనకి ప్రతి మండలంలోని ఒక గ్రామ పంచాయతీ అనేది పైలట్ బేసిస్లో తీసుకొని శాచురేషన్ మోడ్లో మనం హౌసెస్ శాంక్షన్ చేసుకున్నాము. అక్కడ కూడా చాలా మంది బెనిఫిషరీస్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మన జిల్లాలో చూసుకుంటే ఆల్రెడీ 315 మంది బెనిఫిషరీస్కి బేస్మెంట్ లెవెల్ కంప్లీట్ చేసుకొని మనీ కూడా క్రెడిట్ అయింది. అదేవిధంగా రూఫ్ లెవెల్లో కూడా ఒక 40 బెనిఫిషరీస్కి మనీ కూడా క్రెడిట్ అయింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రతి సోమవారం అంటే మండే రోజు ఎవరైతే ఆ ట్యూస్డే నుంచి ఆ సండే వరకు 6 రోజుల్లో ఎవరిదైతే మనకి లోకల్లో పంచాయత్ సెక్రటరీస్ కానీ, హౌసింగ్ ఏఈస్, డిఈస్, పీడీ వాళ్ళు ఫీల్డ్లో తిరిగి ఆ యాప్లో ఏదైతే క్యాప్చర్ చేస్తున్నారో ఎలిజిబుల్ వాళ్ళందరికీ ప్రతి సోమవారం కూడా మనకి ఆ మనీ అనేది జమ చేయడం జరుగుతూ ఉంది. కూడా మనకి ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కూడా ఎంపీడీఓ ఆఫీస్ ప్రెమిసెస్లో ఒక మోడల్ హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతూ ఉంది.